జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
జ్యోతిష్యంలో కూడా ప్రాక్టీస్ లో ఉన్నారు మీరు. జ్యోతిష్యానికి సంబంధించి చాలా బ్యూటిఫుల్ గా అనాలిసిస్ చేస్తుంటారు. అంటే మూస పద్ధతిలో కాకుండా లైవ్ ఎగ్జాంపుల్స్ తీసుకున్నా, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి, ఇప్పుడున్నటువంటి పరిణామాల్ని బట్టి జాతకం అనేది ఎట్లా పనిచేస్తుంది అనేది ఒక మంచి ప్రాక్టీస్ లో ఉన్నారు మీరు. గోచార ఫలితాల గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే, కన్యా రాశిలో కుజుడు అంటే బుధ రాశిలో కుజుడు ఎటువంటి రిజల్ట్స్ ఇస్తాడని అనుకోవచ్చు ఈ 40 రోజుల పాటు?
అవును,
ద్వాదశ రాశుల వాళ్ళు ఏ విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఏం చెప్తారు?
తప్పకుండా నాన్న. కన్యా రాశిలో కుజుడు అనేది ఎప్పుడు కూడా ఏంటంటే, ఇప్పుడు మనకి రాశి తత్వాలు, లక్షణాలు, కారకాలు ఇవన్నీ చూస్తుంటాం. సో కుజ కారకత్వం ఏమంటే అగ్నితత్వ కారకత్వము. రాశి కొన్న అగ్నితత్వ రాశి, మేషరాశిలో ఉంటాడు ఆయన, వృశ్చిక రాశిలో ఉంటాడు. ఒకటి అగ్నితత్వ రాశి, రెండు జలతత్వ రాశి. ఈ రెండు రాశిలో కుజుడు స్వస్థానం. అయితే కన్యా రాశిలో వచ్చినప్పటికీ అది భూతత్వ రాశి, స్వభావాల్లో వచ్చే ద్విస్వభావ రాశి, ద్విస్వభావ రాశి కన్యా రాశి.
ద్విస్వభావ రాశి
దాంట్లో కుజుడు. సో ఒక అగ్రెసివ్ ప్లానెట్ వెళ్ళి సాఫ్ట్గా కూల్గా వెళ్ళే మనుషుల దగ్గరికి ఎవరైనా మనతో పాటు ట్రావెల్ చేశారు అనుకోండి, ఎలా ఉంటుంది?
మ్యాచ్ అవ్వదు,
మ్యాచ్ అవ్వం కదా. ఒక ట్రావెలింగ్లో అందరూ సాఫ్ట్గా కూల్గా వెళ్తున్నారు, ఒకరు వచ్చి హడావిడిగా బడ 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 చేసి మాట్లాడుతున్నాడు. అందరూ ఏం జరుగుతుందో ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవడానికి టైం పట్టేస్తుంది.
కన్ఫ్యూజన్ లో ఉంది. అవును అవును,
ఆ తర్వాత వీళ్ళు ఎవరి తాలూకా అని తెలుసుకోవడానికి సగం సగం టైం పట్టేస్తుంది. అసలు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు అని తెలుసుకోవడానికి ఇంకా టైం పట్టేస్తుంది.
కరెక్ట్.
అలాగా కన్యారాశిలో కుజుడు వస్తే అక్కడ ఏంటి మనకి న్యాచురల్గా మన కన్యారాశి ఏంటంటే ఆరో స్థానం. ఈ ఆరో స్థానం అనేది రోగస్థానం కూడా అంటాం. అలాగే మనకి రావాల్సిన లోన్స్ క్లియరెన్స్, లోన్స్ వస్తాయా రావా అనేది కూడా ఆరో స్థానాన్ని చూస్తాం. ఎక్కువ అప్పులు చేసి వీళ్ళు ఇబ్బంది పడతారా లేకపోతే బాగుంటారా అనేది కూడా సిక్స్త్ హౌసే చూస్తాం.
సిక్స్త్ హౌస్ చూస్తాం.
ఈ సిక్స్త్ హౌస్లోనే శత్రువులు జయించే అర్హత వీళ్ళకి ఉందా లేదా శత్రువులు వీళ్ళు మింగేస్తారా అనేది కూడా సిక్స్త్ హౌస్ని చూస్తాం.
రుణ రోగ శత్రు స్థానాలు.
సొంత స్థానాలు ఇవన్నీ స్థానాలు చూసేదాన్ని కూడా ఆరో స్థానం. ఈ ఆరో స్థానం న్యాచురల్గా మన కన్యారాశి ఇచ్చింది. కన్యారాశికి అధిపతి ఎవరు? బుధుడు. బుధుడు ఎప్పుడు కూడా ఏ విషయానైనా చాలా కూల్గా డీల్ చేయడం తప్ప అగ్రెసివ్గా చేయడు. అలాగే హడావుడి పడ్డు, ప్లానింగ్తో వెళ్తారు. అందుకే వీళ్ళు చాలా మంది చాలా ఇంటెలిజెన్స్, వీళ్ళు చాలా తెలివిగా పనులు చేసుకుని వస్తారు. వీళ్ళు అసలు తెలియదు అనుకుంటుంది. హడావిడి హంగామా లేకుండా చేసే పనులే బుధుడు. ఇక్కడ అగ్నితత్వ రాశి అయిన లక్షణాలు ఉన్న ఈ కుజుడు రావడం వల్ల ఏం జరుగుతుంది ముఖ్యంగా అంటే ధనం ఏదైతే ఉందో అందరికీ కాస్త ఇబ్బంది పడతారు.
అందరూనా?
అందరూ అన్ని రాసుల వాళ్ళకి ఇది వర్తిస్తుంది.
వీళ్ళు వాళ్ళు అని కాదా?
అయ్యయ్యో, అసలు ధనం రీత్యానే కదండి అసలు సిసలు ఇబ్బందులు అందరూ ఫేస్ చేసేది, ఇంకాస్త జటిలం అవుతుంది ఈ సమస్య.
అది 100% ఖచ్చితంగా అవుతుంది. సో ఎలాగవుతుంది అంటే చాలా మంది లోన్స్ అప్లై చేస్తుంటారు. సో లోన్స్ తెప్పించుకుంటారు. ఏదైతే లోన్స్ అప్లై చేస్తారో ఆ లోను కుజుడు కన్యారాశిలో ఉన్నంతకాలం తీసుకోకుండా ఉండడమే మంచిది అండి. ఒకవేళ కన్యారాశిలో కుజుడు ఉన్నప్పుడు ఈ లోన్ తీసుకుంటే అది జీవితాంతం అప్పుగా కుబేరుడికి వడ్డీ కట్టినట్టుగా కట్టాల్సిన పరిస్థితి తప్ప అది తీరే అవకాశం ఉండదు. ఇది మనకి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం.
సో హౌసింగ్ లోన్స్ కి వెళ్తున్నాము, లేకపోతే కార్ లోన్ కి వెళ్తున్నాము, ఈ లోన్స్ కి కూడా ఇప్పుడు మీరు చెప్పినటువంటిది వర్తిస్తుంది.
అన్నిటి వర్తిస్తుంది, ఒక్క భూమి తప్ప.
భూమికి మాత్రం కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చు. భూమికి సంబంధించిన మాత్రం హ్యాపీగా కొంటే ఆ భూమి ఎల్లకాలం వెలుగు ఉండిపోతుంది.
ఓ వండర్ఫుల్. అయితే బంగారం పెడుతున్నాము, లోన్ తెచ్చుకుంటున్నాం, చెయ్యొద్దు.
చెయ్యొద్దు, 40 days ఆగాలి.
40 days ఆగవలసిందేనా?
ఎప్పుడైతే కన్యారాశి నుంచి తులారాశి మారుతారో అంతవరకు ఆగాలి. ఇది ఏ రాశి వాళ్ళైనా చేయాల్సిందే. ఎందుకంటే అది మనకి జనరల్గా మనం నేచురల్గా చూసుకునే రాశిలో ఆరో స్థానంలో కుజుడు. ఇది చాలా మంది దీన్ని ఏదో యోగాలు అంటారు. ఏ యోగం కాదు, ఒకే ఒక యోగం ఏంటంటే మనకి ఆర్థిక పరమైన ఇబ్బందులు ఖచ్చితంగా కనిపిస్తాయి. తర్వాత అక్కడి నుంచి ఆయన దృష్టి ఏంటి, సప్తమ దృష్టి ఖచ్చితంగా చూస్తాడు. అలాగే అష్టమ దృష్టి, చతుర్థ దృష్టి. చతుర్థ దృష్టి బాధ లేదు, అష్టమ దృష్టి కూడా అంత ఇబ్బంది లేదు. కానీ సప్తమ దృష్టి ఖచ్చితంగా శనేశ్వరుడు వక్రించి ఉన్నాడు. శని వక్రిస్తే రాహు శని ఇద్దరు ఒకటే ఫలితాలు ఇస్తుంటారు. ఎప్పుడైతే వాయుతత్వ రాశిని చూస్తారో ఇది భూతత్వము, అగ్నితత్వం, వాయుతత్వం మూడు కలిస్తే ప్రమాదాలు ముంచుకొస్తాయి. ఇప్పుడు మన సునామీ మన వచ్చింది. ఎందుకు సునామీ వచ్చిందని ఎవరికి అర్థం కాలేదు. అన్ని దేశాలు అల్లకల్లోలం అయిపోయాయి. ఎందుకంటే ఈ శని వక్రించడం వల్ల ఒకటి, రెండు ఇక్కడ కుజుడు మారడం వల్ల, ఈ రెండు కుజుడు రావడం వల్ల ఈ సునామీ వచ్చింది.
కన్యాలోకి కుజుడు రా.
అంతకుముందు కర్కాటకంలో
కన్యాలోకి సంవత్సరంలో ఒకసారి కన్యాలోకి ఖచ్చితంగా వస్తూనే ఉంటాడు కదా.
వస్తుంటారు, శనేశ్వరుడు అక్కడ ఉండరుగా, శనేశ్వరుడితో రిలేట్ అయినప్పుడు పడదు.
శనితో రిలేట్ అయి ఉన్నప్పుడు ఇది ఓకే.
అలాగే కన్యా రాశిలో ఇప్పుడు బుధుడు కూడా ఇక్కడ కర్కాటకంలో వక్రించి ఉన్నాడు అండి.
అవును.
ఎప్పుడైతే కొన్ని గ్రహాలు ఎప్పుడైతే బలం కోల్పోతాయో అప్పుడు మిగతా వాళ్ళు బలవంతులు అవుతారు.
ఓకే ఓకే.
అర్థమైందా? ఇలాంటి సిచ్యువేషన్స్ జనరల్గా రాదు. సో ఈ మనకి ఈ సంవత్సరంలో ఇలాంటి ప్రమాదం మనం ఆల్రెడీ చూస్తున్నాం. సింహరాశిలో కేతువుతో కుజుడు కలిసినప్పుడు ప్రమాదాలు ఎలా జరిగాయి మనం చూసాం. అప్పుడు సప్తమ దృష్టి, అష్టమ దృష్టి అన్ని దృష్టిలు వాళ్ళు చూస్తూ కనిపిస్తున్న గ్రహాలన్నీ ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు సప్తమ దృష్టిలో శనేశ్వరుడు అయితే శని భగవాన్ వక్రించి ఉండడం వల్ల కొంత బెనిఫిట్స్ కొంతమందికి, కానీ అక్కడే ఉన్నారుగా, ఆయన నక్షత్రం మారాడు అంతే, అక్కడే ఉన్నాడు.
అక్కడే అవును.
సో ఖచ్చితంగా కుజుడు ఆ దృష్టితో చూస్తాడు. ఎప్పుడైతే కుజ శనులు కలిసారో, చూపులు కలిసాయో, వీక్షణ రెండు కొన అది బగబగ మండిపోయి జ్వాలలాగా అయిపోతుంది, విధ్వంసం.
విధ్వంసం అనుకోని, విధ్వంసమే.
అది మామూలుగా ఉండదు. దీంట్లో మీనరాశిలో ఈ శనేశ్వరుడు ఉండడం వల్ల అది జలతత్వ రాశి, ఇది భూతత్వ రాశి, వాయుతత్వ రాశి మీనరాశిలో ఉండడం, శనేశ్వరుడు ఉండడం అది కూడా ప్రమాదమే. అందువల్ల చాలా వరకు మనకి ఏది కూడా ఊహించకుండా కళ్ళు మూసి కళ్ళు తెచ్చినా తప్పని జరిగిపోతుంది.
అసలు ఇదేంటంటే మనం అనుకోలేదంటే అనుకునే అవసరమే లేదు, ప్రకృతి అలా తాండవం చేసేస్తుంది.
రైట్ రైట్.
ఇది మెయిన్.
అయితే ఖచ్చితంగా అందరూ చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏవో ఉండి ఉంటాయి కదండి, అవి చెప్తారా?
ఖచ్చితంగా కంపల్సరీగా.
సో that అవి చేసుకుని 40 days తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పారు, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పారు. ఇంకా రెమెడీస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
మంగళవారాలు అప్పులు తీసుకోకూడదు, మంగళవారం అప్పు తీసుకోకూడదు, అప్పు ఇవ్వకూడదు. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం, అందరూ సం శరవణ భవ అనుకుంటూ లేదా సుబ్రహ్మణ్యాయ నమః అనుకుంటూ మంగళవారం ఖచ్చితంగా దేవాలయానికి వెళ్ళడం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం అష్టోత్తరం చేయించుకోవడం కంపల్సరీగా చేయించుకోవాలి. ఇంకా విశేషంగా ఆ గుళ్ళో సుబ్రహ్మణ్య స్వామికి ఏమైనా హోమాలు కార్యక్రమాలు జరుగుతాయంటే అవన్నీ చేయించుకోవడం. ఈ 40 రోజులు సుబ్రహ్మణ్య స్వామి ఎంత ఆరాధన చేసుకుంటారో వీళ్ళంతా సేఫ్గా ఉంటారు. లేకపోతే ఏ ప్రమాదం ఎప్పుడు ఎలా ముంచుకొస్తుందో ఎటు నుంచి వస్తుందో మనం చెప్పలేం. సో ఇంట్లో ఎప్పుడు కూడా సం సుబ్రహ్మణ్యాయ నమః అని మంత్రం చేసుకుంటూ ప్రతి మంగళవారం చక్కగా దేవాలయానికి వెళ్ళడం, ప్రదక్షిణాలు చేయడం. బ్రహ్మచారులకి, బ్రహ్మచారికి అంటే ఒడిగైన పిల్లలు ఉంటారు, బ్రాహ్మణ పిల్లలు, శుభ్రంగా తాంబూలం అంటే ఇప్పుడు మామూలుగా బ్రహ్మచారి కుదిరితే బ్రాహ్మణులు అయితే మడితో వంట చేసి నైవేద్యం పెట్టి భోజనం పెట్టగలిగితే పెట్టడం, అయితే వాళ్ళ వేదపారాయణ చేస్తే తర్వాత వాళ్ళకి ఏ విధంగా తాంబూలం ఇవ్వచ్చో కనుక్కొని ఇవ్వడం. ఇలా ఇచ్చి చేసుకుంటే చాలా మంచి, వీళ్ళకి అన్ని విధాల యోగ్యంగా కనిపిస్తుంది. సో వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఈ 40 రోజులు కొంచెం ఆలోచించి చేసుకోండి.
ఈ 40 రోజులు
ఎందుకంటే మాయలో పడ్డం కానీ మోసపోయడం కానీ అవకాశాలు ఉన్నాయి కనుక కొంచెం ఆలోచించి ఒకటి పది సార్లు ఎంక్వైరీ చేసుకొని చేసుకోండి. ఇప్పుడు దాకా సంబంధం రాలేదు, వచ్చిన సంబంధాన్ని కూడా ఎంక్వైరీ చేసుకోవాలని అనుకోకండి, ఖచ్చితంగా చూసుకోవాల్సింది చేయాలి.
అయ్యో, సంబంధాలు ఎంక్వైరీ చేయకపోతే ఎట్లా? ఆడపిల్లని ఇచ్చినా, మనం పంపించినా, లేకపోతే తెచ్చుకున్నా డెఫినెట్లీ.
ఈ రెండు ఇవాళ అమ్మాయికైనా అబ్బాయికైనా ఒకటే పరిస్థితి. అందుకని జాగ్రత్తగా ఒకటి పది సార్లు ఆలోచించి వివాహ ప్రయత్నం మాత్రం కొంచెం ఆలోచించి చేయండి.
తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత బాధపడటం అనేది దానికి ఏమి అర్థం లేనటువంటి ఒక విషయం.
అవును,
మనం బాధపడాల్సిన అవసరం లేదు, అంతకన్నా బెటర్ ఎంక్వైరీ చేసుకోవడమే బెటర్.
అంతే ఖచ్చితంగా చేసుకోవడం మంచిది.
రైట్ రైట్.
ఒకటి పదిసార్లు చూసుకొని ముందుకు అడుగు వేయడం మంచిది. శుభకార్యాలు విశేషాలు చేసినప్పుడు వాళ్ళ జాతకంలో ఏ యోగాలు ఉన్నాయో దాన్ని బట్టి చేసుకోవచ్చు.
ఈ జాతక యోగాల విషయానికి వస్తేనండి, ఒకవేళ ఏమైనా అవయోగాలు ఉన్నాయనేది ఒకవేళ వాళ్ళకి తెలిస్తే, మగపిల్లలదైనా ఆడపిల్లలదైనా తప్పు జాతకాలు ఇచ్చేయటం అనేది, తప్పు డేట్ ఆఫ్ బర్త్లు ఇచ్చేయటం అనేది చేస్తుంటారు. మనం ఎట్లా అరికట్టగలం దీన్ని? ఎలా తెలుసుకోగలం ఇది అప్పో కరెక్ట్ తప్పు అని?
మామూలుగా జ్యోతిష్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సమయం బట్టి ఆ జాతకం ఇచ్చిన తప్ప రైట్ తెలిసిపోతుంది.
కరెక్ట్ జ్యోతిష్యులు అయితే
కరెక్ట్ జ్యోతిష్యులు అయితే ఇది తప్ప రైట్, ఈ సమయం సందర్భాన్ని పంపించారంటే వీళ్ళు మనకి మాట మార్చి చెప్తున్నారు అనేది తెలుస్తుంది, ఆ విశ్లేషణ ఉంటుంది. ఇక లేదు అంటే ఇక వాళ్ళ మనస్సాక్షి, మనం ఏం చేయలేం. చాలా మంది ఇప్పుడు నిన్న కూడా ఒక సంబంధం అమ్మాయికి డే టైం మార్చి పెళ్లి చేశారు.
ఇంకేం చేస్తాం? అరే రే,
ఇప్పుడు మనం వివాహం అయిపోయిన తర్వాత అసలు టైం తెలిసి అమ్మాయి దొరికి బీరువాలో ఏ పేపర్ ఇది ఉందండి, ఈ టైం ఉంది అని, దానికి దీనికి 2 లగ్నాలు తేడా ఉంది.
అయ్యో,
అప్పుడు లగ్నాలు తేడా ఉంటే చాలా జీవితాలే మారిపోతాయి కదా అది.
చాలా డిఫరెన్సెస్ వచ్చేస్తాయి.
సో లగ్నం తేడా అయినప్పుడు అంచనాలు అన్నీ మారిపోతాయి అది. సో ఈ లగ్నానికి ఈ గ్రహం మంచి స్థానం శుభస్థానం అనుకుంటే అది పాపస్థానం అయిపోతుంది. అప్పుడు భార్య స్థానం అప్పుడు చెప్పేటప్పటికి భార్య విషయంలో చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
అంతే అంతే.
ప్రతిదీ అంటే ఇక్కడ తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటంటే ప్రజలు ఎలాగ తప్పుదారులు వెళ్తున్నారు, కానీ జ్యోతిష్యులు తప్పు చేయకుండా ఉండాలి. మేము చెప్పము, మార్చం. ఇక్కడ ఏంటంటే వీళ్ళు కూడా సరే ఈ టైం చెప్పకండి, ఈ టైం చెప్పండి, అప్పుడు మీ పెళ్ళి అవుతుందని చెప్తున్నారు. అందుకంటే వాళ్ళు చెప్తున్నారు అది కూడా చేయకూడదు, ఇది కూడా చేయకుండా ఉంటే సరిపోతుంది.
రైట్ రైట్ జాగ్రత్త తీసుకొని ఇంకా కర్మానుసారేణ ఎండ్ ఆఫ్ the day ఇంకా కర్మకి ఎవరు ఎగ్జాక్ట్లీ దానికి ఎవరు అతీతులు కాదు కాబట్టి.
అంతే. కర్మ రాసి పెట్టుంటే మనం మార్చలేం కదా. అవును, అతిథులం కాదు
ఎనీవేస్ ఈ 40 రోజులు మాత్రం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఏ విషయాల మీద జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలి అనేది ఖచ్చితంగా తెలియజేశారు. డెఫినెట్ గా ఇవి పాటిస్తూ ఇప్పటికే ఏం న్యూస్ చూస్తామో పొద్దున్న లేస్తే అన్న భయం అయితే ఖచ్చితంగా ఉంది. అటు క్రాషెస్ అయితే ఏంటి, ఫైర్ యాక్సిడెంట్స్ అయితే ఏంటి, సునామీలు అయితే ఏంటి, ఇట్లా రకరకాలు ఏవి మన చెంతకు రాకుండా మనం అట్లా భయానకమైనటువంటి పరిస్థితుల్లో వెళ్లకుండా ఉండాలి అంటే ఈశ్వర అనుగ్రహం అనివార్యం, అది ఎప్పటికీ అనివార్యమే.
ఖచ్చితంగా.
చాలా అద్భుతంగా మాకు తెలియజేశారండి, కృతజ్ఞతలు.